మొదటి అంశంగా మార్క్సిస్టు తత్వశాస్త్రం. మార్క్సిస్టు తత్వశాస్త్రంలో ఉన్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి భాగాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. మొదటి భాగం పరిచయం చేశాను, గతితార్కిక నియమాలు. అట్లాగే రెండో భాగం గతితార్కిక సూత్రాలు. మార్క్సిస్టు తత్వశాస్త్రంలోనే ఒక ప్రత్యేక శాస్త్రంగా ఉన్నటువంటిది ఈ గతితార్కిక సూత్రాలకు సంబంధించి. ప్రకృతిలో, సమాజంలో జరుగుతున్న మార్పులు, పరిణామాలని అధ్యయనం చేసి వాటికి ఉన్నటువంటి ప్రత్యేకతలను కూడా అర్థం అధ్యయనం చేసి కొన్ని సాధారణ సూత్రాలని రూపొందించారు మార్క్స్ ఎంగిల్స్. అందుకనే మార్క్సిస్టు తత్వశాస్త్రంలో ఈ సూత్రాలకున్న ప్రాధాన్యతని మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు గతితార్కిక సూత్రాలు కూడా మూడు మూడు సూత్రాలు ఉన్నాయి గతితార్కిక సూత్రాల్లో కూడా. ఒకటి వైరుధ్యం, రెండు పరిమాణాత్మక మార్పు నుండి గుణాత్మక మార్పు, మూడు అభావం అభావం చెందడం. ఈ మూడు గతితార్కిక సూత్రాలు. గతితార్కిక సూత్రాలులో అత్యంత కీలకమైంది, ముఖ్యమైంది లెనిన్ కమ్రేడ్ లెనిన్ మాటల్లో చెప్పాలంటే గతితార్కిక భౌతికవాద సిద్ధాంతంలో వైరుధ్యం అనేటువంటిది గుండెకాయ లాంటిది అని చెప్పి ఆయన అంటాడు. మార్క్సిస్ట్ ఫిలాసఫీ గురించి ఆయన మాట్లాడుతూ గతితార్కిక భౌతికవాద సిద్ధాంతంలో ప్రధానంగా గతితార్కిక సూత్రాల్లో వైరుధ్యం అనేటువంటిది ఆ సిద్ధాంతానికి గుండెకాయ లాంటిది అని చెప్పి ఆయన అంటాడు. అది ఎట్లా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వైరుధ్యం అనే సూత్రాన్ని ముందుగా మనం పరిచయం చేసుకుందాం. వైరుధ్యం అంటే ఏమిటి? వైరుధ్యం అంటే రెండు పరస్పర విరుద్ధ శక్తుల మధ్య ఐక్యత, ఘర్షణ. వాటి మధ్య కొట్లాట ఉంటుంది, వాటి మధ్య వాటి మధ్య స్నేహం ఉంటుంది. రెండు వస్తు ఒక వస్తువులో ఉండేటువంటి రెండు పరస్పర విరుద్ధ శక్తుల మధ్య ఐక్యత, పోరాటం, ఇది వైరుధ్యం. ఈ వైరుధ్యాన్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? ఏమిటి? ఒక దాంట్లో వైరుధ్యం ఘర్షణ పడుతుంటుంది, ఐక్యమవుతుంది. ఆ క్రమాన్నే మనం ఈ వైరుధ్యం అంటామని చెప్పి మనం అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ఉన్నాడు. మనిషి అనే జీవికి అందులో పరస్పరం విరుద్ధ అంశాలు ఉంటాయి. వాటి మధ్య ఘర్షణ ఉంటుంది, ఐక్యత ఉంటుంది. అట్లా ఉంటేనే మనిషి నిలబడగలుగుతాడు. ఏంటవి? చావు, బతుకు. ఒక మనిషిలో బతుకు ఉంటుంది, పుట్టుక ఉంటుంది, చావడం ఉంటుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన అంశాలు. బతుకు, చావు అనేది రెండు పరస్పర విరుద్ధ అంశాలు, అవి వ్యతిరేక అంశాలు. అవి వాటి మధ్య ఐక్యత ఉంటుంది, ఘర్షణ ఉంటుంది. ఫలితంగానే మనిషిగా మనం జీవించగలుగుతున్నాం. ఏంటి, ఎట్లా? మనిషిలో జీవించే కణాలు, చనిపోతున్న కణాలు, రెండు రకాల కణాలు ఉంటాయి. కొన్ని కణాలు చనిపోతూ ఉంటాయి, కొన్ని కణాలు కొత్తగా పుడుతూ ఉంటాయి. పుట్టే కణాలు, చనిపోయే కణాలు మధ్య ఘర్షణ, ఐక్యత ఉంటుంది. అది మనిషి యొక్క జీవితానికి సంబంధించిన వైరుధ్యం. అంటే జీవితమే వైరుధ్యం, వై వైరుధ్యభరితం. మన జీవితంలో ఉండేటువంటి వైరుధ్యం అది.
అట్లాగే మరొక విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తే పరస్పర విరుద్ధ అంశాలు ఉన్నటువంటి అనేక మనం గమనించవచ్చు సమాజంలో, మానవ సమాజంలో. ఏమిటది? పెట్టుబడిదారీ వ్యవస్థ నిలబడాలంటే, ఒక ఫ్యాక్టరీలో ఉత్పత్తి జరగాలంటే ఉండేటువంటి వైరుధ్యం కార్మికుడికి పెట్టుబడిదారుడికి మధ్య ఉండేటువంటి వైరుధ్యం. అంతేకాదు, కార్మికుల్లో వైరుధ్యం లేదా ఉంటుంది, చేయాలా వద్దా, చేయాలా, ఘర్షణ, సంఘర్షణ, అది ఇట్లా అనేక విషయాల్లోకి మనం వర్తింపజేసుకోవచ్చు. పరస్పరం విరుద్ధ అంశాలు ఉన్నటువంటి సమస్తం ప్రకృతిలో, మానవ సమాజంలో, మానవుడి ఆలోచనలో కూడా విరుద్ధమైనటువంటి అంశాలు ఉంటాయి. అదేవిధంగా వైరుధ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. మానవ సమాజంలో, ప్రకృతిలో మొత్తం మానవుడి ఆలోచన ఫలితంగా జనించినటువంటి అనేక అంశాల్లో వైరుధ్యం ఉంటుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ వైరుధ్య క్రమాన్ని మనం అర్థం చేసుకునేటప్పుడు కూడా వాటి మధ్య ఒకటి మరొక దాని మీద ఎట్లా ఆధారపడి ఉంటాయి అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం చూస్తే, రాత్రి పగులు రెండింటిని కలిపితే ఏమవుతుంది? ఒక రోజు అవుతుంది. అంటే ఒక రోజు అనే దాంట్లో కూడా పరస్పర విరుద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయా లేవా? పగులు రాత్రి ఈ రెండు వ్యతిరేక అంశాలు, ఆ రెండు కలిస్తేనే ఒక రోజు అవుతుంది. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఒక రోజు కాదు, పూర్తి కాదు. అదొక వైరుధ్య క్రమం. అందుకని మనకు సంబంధించిన ఈ వైరుధ్య సూత్రాన్ని మొత్తం సర్వవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, ఇంతకుముందు ఒక చెప్పా చూడు, అందు లేదు ఇందు గలడు, ఎందెందు వెతికి చూసినా అందే గలదు వైరుధ్యం. ఇది వైరుధ్యం అంటే దేవుడు కాదు, వైరుధ్యం ఉంటుంది. ఆ వైరుధ్య ఫలితమే సమాజ అభివృద్ధి, ఆ వైరుధ్య ఫలితమే మనిషి అభివృద్ధి, ఆ వైరుధ్య ఫలితమే మానవుడి ఆలోచన అభివృద్ధి. అందుకని వైరుధ్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు ఇందులో అనేక అంశాలు ఉన్నాయి, నేను మాట్లాడతాను. కనుక వైరుధ్యం అనేటువంటిది ఒక వస్తువులో కానీ, ఒక క్రమంలో కానీ, ఒక పదార్థ రూపంలో కానీ రెండు పరస్పర విరుద్ధ అంశాలు ఉంటాయి. వాటి మధ్య ఐక్యత ఉంటుంది, పోరాటం ఉంటుంది. ఆ రెండింటి మధ్య ఘర్షణే వైరుధ్యం అనేటువంటిది మనం స్థూలంగా అర్థం చేసుకోవాలి. ఇక రెండోది, వైరుధ్యం అనేది విశ్వవ్యాప్తంగా ఉంది అని మనందరికీ తెలుసు. వైరుధ్యం విశ్వవ్యాప్తంగా ఉంది అంటే ఇవాళ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రకృతిలో, మానవ సమాజంలో, మానవుడి ఆలోచనలో అన్నిట్లో ఆ వైరుధ్యం ఉంది. ఆ వైరుధ్యం ఏమిటి? విశ్వవ్యాప్తంగా అన్నిట్లో వైరుధ్యం ఉంటేనే ఉంది కదా, అది ఉంటేనే కదా అభివృద్ధి అని చెప్పి మనం మాట్లాడుకున్నప్పుడు, అంటే విశ్వవ్యాప్తక వైరుధ్యం అంటే సా సామాన్య వైరుధ్యం అంటే ఇది. అదే సందర్భంలో వైరుధ్యానికి ప్రత్యేకత కూడా ఉంటుంది, అంటే ప్రత్యేక వైరుధ్యాలు కూడా ఉంటాయి. ఈ ప్రత్యేకత్వాన్ని అర్థం చేసుకోవడం, వైరుధ్యానికి విశ్వవ్యాపకత్వం ఉంటుంది, రెండోది ప్రత్యేకత్వం ఉంటుంది. వైరుధ్యము మనం అర్థం చేసుకోవడానికి, వైరుధ్యము ఒక వస్తువుని మరొక మరొక వస్తువుతో చూసినప్పుడు వేరు చేయడానికి అది దోహదపడుతుంది.
అదే సందర్భంలో ఆ వైరుధ్యం గుణాత్మకంగా కూడా తేడాలు ఉంటాయి. అందుకనే గుణంలో పరిమాణంలో తేడాలు ఉంటాయి అనేది మనం అర్థం చేసుకున్నప్పుడు వైరుధ్యం యొక్క విశ్వవ్యాపకత్వాన్ని, వైరుధ్యం యొక్క ప్రత్యేకత్వాన్ని అర్థం చేసుకుంటే వైరుధ్యాన్ని సక్రమంగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మీరంతా కార్మిక వర్గం కాబట్టి సింగరేణి బొగ్గు గనుల్లో ఉండే కార్మికులకు సంబంధించిన కొన్ని అంశాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. హమాలీ రంగంలో ఉండేటువంటి కార్మికులకు కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. మోటార్ రంగంలో పనిచేసే కార్మికులకు కొన్ని సమస్యలు ఉంటాయి. సమస్యలు ఇవన్నీ కూడా స్థూలంగా చెప్పాలంటే ఈ సమస్యలన్నీ కూడా వాళ్ళ జీవన విధానానికి సంబంధించి, వాళ్ళ మనుగడకు సంబంధించి, వాళ్ళ హక్కులకు సంబంధించి. కానీ సమస్యల స్వభావం సింగరేణిలో ఒక రకంగా ఉంటుంది, హమాలీ రంగంలో ఒక రకంగా ఉంటుంది, మోటార్ రంగంలో ఒక రకంగా ఉంటుంది. ఈ మూడు చోట్ల సమస్యలు ఉన్నాయి అని గుర్తిస్తూనే ఏ సెక్టర్లో ప్రత్యేక అంశాలు, సమస్యలు ఉన్నాయి, వాటి స్థితి ఏంటి, వాటి స్వభావం ఏంటి, వాటిని మనం ఎట్లా పరిష్కరించాలా అనే దాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఒక సమస్యని పరిష్కరించడానికి ఆ సమస్యకున్న ప్రత్యేకత్వాన్ని, దాని విశ్వవ్యాపకత్వాన్ని, దాని సామాన్య దాని దాంట్లో సాధారణత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే సమస్య యొక్క స్వభావాన్ని అర్థం చేసుకొని పరిష్కరించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకే సమస్య పరిష్కారంలో వైరుధ్యం యొక్క ప్రత్యేకత్వాన్ని, అంటే సాధారణత్వాన్ని, ప్రత్యేకత్వాన్ని, ఈ రెండు అంశాలని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అందుకనే బీడీ రంగంలో కనీస వేతనాలకు ఒక రకమైన జీత జీవో ఇస్తాడు. అదేవిధంగా మనకి మున్సిపల్ రంగంలో కావచ్చు, లేకపోతే రోడ్ అండ్ బిల్డింగ్ వర్కర్స్ విషయంలో కావచ్చు, దానికి ఒక రకమైనటువంటి జీవో ఇస్తాడు. అంటే అందరికీ కనీస వేతనాలు కావాలని మనం అడుగుతున్నాం. కనీస వేతనాలు రూపొందించేటప్పుడు అక్కడ ఒక జీవో, ఇక్కడ ఒక జీవో ఎందుకు ఇస్తున్నాడు, దాంట్లో ఉన్న సాధారణత్వం ఏంటి, ప్రత్యేకత్వం ఏంటి, ఆ తేడాన్ని మనం గ్రహించి దానికి అనుగుణంగా డిమాండ్లను రూపొందించి ఉద్యమంలోకి వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఆ సమూహం యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని వైరుధ్యం యొక్క సాధారణత్వాన్ని, అంటే విశ్వవ్యాపకత్వాన్ని, అదేవిధంగా ఆ స ప్రత్యేకత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండోది, గుణాత్మకంగా కూడా తేడా ఉంటుంది వైరుధ్యంలో. కనుక గుణాత్మకంగా తేడా ఉన్నటువంటి వైరుధ్యాలని గుణాత్మకంగానే పరిష్కారం చేయాలి. భూస్వాములు, రైతులు, పెట్టుబడిదారులు, కార్మికులు, వీళ్ళ మధ్య వైరుధ్యాలు ఉన్నాయి. ఈ వైరుధ్యాన్ని ఒకే పరిష్కారం మనం చూపగలుగుతామా? చూడలేము. పెట్టుబడిదారుడికి కార్మికుడికి మధ్య ఉన్న వైరుధ్యం గుణాత్మకంగా ఒక రకంగా ఉంటుంది. భూస్వామికి రైతుకు మధ్య ఉండేటువంటి వైరుధ్యం గుణాత్మకంగా మరో రకంగా ఉంటుంది. కనుక గుణాత్మకంగా తేడాలు ఉన్నటువంటి వైరుధ్యాన్ని గుణాత్మకంగానే దాని పరిష్కారం చూడాలి. అందుకనే పెట్టుబడిదారుడికి కార్మికుడికి మధ్య ఉన్న వైరుధ్యాన్ని మనం సోషలిస్ట్ విప్లవం ద్వారా దాన్ని పరిష్కారం చేయగలుగుతాం.
భూస్వామికి అదేవిధంగా రైతుకు మధ్య ఉన్న వైరుధ్యాన్ని ప్రజాస్వామిక విప్లవం ద్వారా మనం పరిష్కారం చేయగలుగుతాం. ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే ఇవాళ ఒకనాడు మన వలస పాలకులు పాలన చేశారు. మరి వలస పాలకులకి భారత ప్రజలకి మధ్య ఒక వైరుధ్యం. ఈ వైరుధ్యాన్ని ఎట్లా పరిష్కారం చేయాలా? ఎట్లా పరిష్కారం చేయాలంటే జాతీయ విప్లవం ద్వారా పరిష్కారం అవుతుంది. మనం సాధించాం కదా రెండు వందల సంవత్సరాల పాటు జా జాతీయ ఉద్యమాన్ని. అనేక రూపాల్లో ఉద్యమాలు పోరాటాలు ముందుకొచ్చి వందలు వేలు లక్షల మంది బలి అయిపోయారు కదా, అది జాతీయ విప్లవం. అట్లా గుణాత్మకంగా వేరువేరుగా ఉన్నటువంటి వైరుధ్యాలని గుణాత్మకంగానే వాటికి పరిష్కారాలు చూడాలి అనేటువంటిది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటిది. అందుకని ఇక మరొక అంశం ఏంటంటే వైరుధ్యాల్లో బాహ్య వైరుధ్యాలు, ఆంతరంగిక వైరుధ్యాలు అని రెండు రకాలుగా ఉంటాయి. బాహ్య వైరుధ్యాలు అంటే ఏంది? నాకు నరేష్కి మధ్య ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అది ఒక వైరుధ్యం, ఇది బాహ్య వైరుధ్యం. లేదు కార్మికులకి తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి మధ్య వచ్చినటువంటి వైరుధ్యం, అది బాహ్య వైరుధ్యం. ఈ రకంగా ఉండేటువంటి వైరుధ్యాలన్నింటినీ కూడా బాహ్య వైరుధ్యాలు అంటాం. ఆంతరంగిక వైరుధ్యాలు అంటే ఏంటి? మనలో ఉండేటువంటి ఆంతరంగిక కారణాల వల్ల తలెత్తేటువంటి వైరుధ్యాలు అయితే వాటిని అంతర్గత వైరుధ్యాలు అంటాం. ఒక వస్తువులో కానీ, పదార్థంలో కానీ, మనిషిలో కానీ, సమాజంలో కానీ, లేకపోతే ప్రకృతిలో కానీ అంతర్గతంగా ఉండేటువంటి వైరుధ్యం ఏదైతే ఉందో ఆ వైరుధ్యాలని అంతర్గత వైరుధ్యాలు అంటాం. మరి ప్రకృతి మార్పులకి అభివృద్ధికి మూలం, మానవ సమాజ సమాజ మార్పులకి అభివృద్ధికి, మనిషి యొక్క అభివృద్ధికి మార్పుకి కారణం బాహ్య కారణాల, బాహ్య వైరుధ్యాల లేక అంతర్గత వైరుధ్యాల? ఒక ఎగ్జాంపుల్ చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం, మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటారు. కోడిగుడ్డు పిల్లగా మారాలి. మనం ఏం చేస్తాం? కోడిని పొదిగేస్తాం. ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత పిల్ల ఏర్పడుద్ది, అవునా? ఎందుకు పొదిగేయాలి? బయట నుంచి కూడా తగినంత ఉష్ణోగ్రత, తేమ, అవసరమైనటువంటి ఇతర దానికి గుడ్డుకు అందించాలి. అందించినప్పుడు ఇరవై ఒక్క రోజు తర్వాత గుడ్డు పిల్లగా మారుద్ది. ఆ గుడ్డుకు పిల్లగా మారే స్వభావమే లేదనుకోండి, దాని అంతర్గతంగా ఆ పిల్లగా మారేటువంటి ఆ స్థితి లేదనుకోండి, కోడిగుడ్డు పిల్లగా మారుద్దా చెప్పండి? ఒక రాయిని పొదిగేస్తే పిల్లగా అయిద్దా? అయిద్దా? కాదు. ఎందుకు? దాని అంతర్గతంగా ఆ గుడ్డు పిల్లగా మారే స్వభావం దానికి ఉండాల. దాన్ని అదే భ అంతర్గత వైరుధ్యం అంటే. అంటే రెండు పరస్పర విరుద్ధ అంశాలు ఆ గుడ్డులో ఉండాలి, వాటి మధ్య సంఘర్షణ జరిగి అది పిల్లగా మారేటువంటి స్థితి రావాలి.
దానికి సంబంధించినటువంటి ఉదాహరణకి మరొక ఎగ్జాంపుల్ చెప్పచ్చు, సింపుల్గా మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. నీళ్లు ఆవిరిగా మారడానికి నీటిలో అంతర్గతంగా వైరుధ్యాలు లేకపోతే నీరు ఆవిరిగా మారుద్దా? లేదు నీళ్లు మంచుగడ్డగా మారుతుందా? మారదు. బాహ్య వైరుధ్యం అంటే నీళ్లు ఆవిరిగా మారడానికి మంట పెడుతుంది, అది ఒక బయట నుండి పెట్టేటువంటి అవి బాహ్య కారణం. కానీ ఆ నీటిలోనే వాయు రూపం తీసుకోగలిగేటువంటి స్థితి లేకపోతే, నీరు అనేది ద్రవ పదార్థం, ఆవిరి అనేది వాయు పదార్థం. ఇవి అనేక పదార్థ రూపాలని, పదార్థం గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదని, అది క్లాస్ కాదు కనుక, మన క్లాసు నేచర్ వేరు కనుక నేను ఆ విషయాల్లోకి వెళ్ళాల. అందుకని మనకి బాహ్య కారణాలు, అంతర్గత కారణాలు, బాహ్య వైరుధ్యాలు, అంతర్గత వైరుధ్యాలు. ఇంకా చెప్పాలంటే మీరందరూ చాలా విరోచితంగా వివిధ దశల్లో వివిధ పోరాటాల్లో భాగ భాగస్వామ్యం అయ్యారు. తెలంగాణ పోరాటం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరిగింది మన తెలంగాణ సమాజంలో. రెండు వేల పద్ పదమూడులో పన్నె పదమూడులో మాత్రమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ స్టేటుని, హైదరాబాదు రాజ్యాన్ని మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి సర్కారు జిల్లాలతో కలిపినప్పుడు తొలిసారిగా కలపొద్దు అని ఒక ఉద్యమం వచ్చింది. ఇంకప్పటికి తెలంగాణ సమాజంలో ప్రత్యేక తెలంగాణ, మా రాష్ట్రం మాకే ఉండాలి, మా రాజ్యం మాకే ఉండాలి అనేటువంటి ఒక ఆ పరిపక్వత చెందినటువంటి అవగాహన తెలంగాణ ప్రజలకు ఆనాటికి రాలా, తగినంతగా రాలేదు. వచ్చిన మేరకు లేదు లేదు మేము కలవం, మేము సపరేట్గా ఉంటాం అనే డిమాండ్ వరకు పరిమితం అయ్యారు. నిజానికి పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత రెండోసారి అరవై తొమ్మిదిలో ఉద్యమం వచ్చింది, బ్రహ్మాండంగా జరిగింది. మూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యమకారులు చనిపోయారు, అనేక రకాలుగా అల్లకల్లోలమైంది. అయినా తెలంగాణ రాలా. రెండు వేలలోనే ఎందుకు వచ్చింది? తెలంగాణ సమాజంలో ఆశలు, ఆకాంక్షలు ఏమిటి అంతర్గతంగా ఉన్నటువంటి, బయట ఎవరో చెప్తే మీ రాష్ట్రం మీరు తీసుకోండి అంటే వచ్చిందా? కాదు. తెలంగాణ సమాజంలో మేము పేదరికంతో, దారిద్ర్యంతో, ఆర్థిక అసమానత అసమానతలతో మగ్గుతున్నాం, దోపిడీకి గురవుతున్నాం. మా నీళ్లు, మా నిధులు, మా ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే సాధ్యం అవుతుందేమో అనే ఒక అవగాహనకి తెలంగాణ ప్రజలు వచ్చారు. ఉద్యమం సీరియస్గా జరుగుతుంది, ఇక తప్పదు, అనివార్యం, లేకపోతే మరో తిరుగుబాటు వచ్చే ప్రమాదం ఉందని భావించిన తర్వాతనే కాంగ్రెస్ తెలంగాణని ప్రకటించింది. కాంగ్రెస్ తెలంగాణని ప్రకటించడం అనేది బాహ్య కారణం, బాహ్య వైరుధ్యం అది. కనుక కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ప్రకటన అనేది బాహ్య కారణం. వాళ్ళ మీద వచ్చిన ఒత్తిడి ఏదైతే ఉందో అనివార్యంగా ఆ వైరుధ్యాన్ని పరిష్కరించుకోవడానికి, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలతో కేంద్రానికి వచ్చిన వైరుధ్యాన్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళ ప్రకటన చేశారు. అది బాహ్య కారణం, అది బాహ్య వైరుధ్యం. అంతర్గత వైరుధ్యమే. ఇక్కడ ప్రజలే దానికి సిద్ధంగా లేకపోతే పార్లమెంట్లో కూర్చొని ఎన్ని తీర్మానాలు చేస్తే అయిద్దా? కాదు. ఇది బాహ్య వైరుధ్యం, అంతర్గత వైరుధ్యాలంటే తేడా. ఇది తెలంగాణ సమాజానికి అది మీరు అప్లై చేసి చూడండి. ఇవాళ మీరందరూ చూడండి, సింగరేణిలో సమ్మె చేయాలంటే ఏదన్నా రెండు రోజులు చేయగానే ఆగిపోతారు. ఆ సమ్మె నలభై రోజులు యాభై రోజులు కొనసాగాలంటే ఐఎఫ్టీ నాయకత్వం పోయి ఉపన్యాసాలు చెప్తే సాధ్యమవుతుందా? అది సహాయకారిగా ఉంటుంది, బాహ్య కారణంగా ఉంటుంది. కార్మికులారా మీరు నష్టపోతున్నారు, ఇబ్బందులు అవుతున్నారు, మీరు రండి చేయండి అని చెప్పడం అనేది వాళ్ళకొక బయట నుండి ఇచ్చేటువంటి ఒక ఉత్తేజం. కానీ స్వతహాగా కార్మికుల్లోనే ఎస్ మా హక్కులు మా సమస్యలు పరిష్కరించుకోవాలా సాధించుకోవాలనేటువంటి ఒక బలమైనటువంటి ఆశ ఆకాంక్ష కార్మిక వర్గంలో లేకపోతే యాభై రోజుల పాటు అన్నిటికీ తెగించి నిలబడతారా? అగో అది అంతర్గత వైరుధ్యం అంటే, అది అంతర్గత కారణాలంటే. మీరు దేనికైనా అప్లై చేసుకొని చూసుకోండి. ఇది అంతర్గత బాహ్య వైరుధ్యాలకు సంబంధించి. అయితే భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు ఏంటి? ఈ వైరుధ్యాల్లో ప్రధాన వైరుధ్యం ఏంటి? ఎందుకంటే వైరుధ్యాల్లో కూడా ప్రధాన వైరుధ్యం, అప్రధాన వైరుధ్యం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రధాన వైరుధ్యం అప్రధాన వైరుధ్యంగా మారుద్ది, అప్రధానంగా ఉన్నటువంటి వైరుధ్యం ప్రధాన వైరుధ్యంగా మారుద్ది. అంటే ఆధిపత్యంలో ఉన్నటువంటి ఆధిక్యతలో ఉన్న వైరు వైరుధ్యం ఒక దశలో అది ఆధీన స్థితిలోకి వెళ్ళిపోతుంది, ఆధీన స్థితిలో ఉన్నటువంటి వైరుధ్యం ప్రధాన స్థానంలోకి వస్తుంది. ఇది మనం గమనించాల్సినటువంటిది. కనుక వైరుధ్యాల్లో భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు ఏంటి, దీంట్లో మౌలిక వైరుధ్యాలు ఏంటి, ప్రధాన వైరుధ్యం ఏంటి? మరి ఇది అర్థం చేసుకోకపోతే కార్మిక వర్గ దృక్పథాన్ని అర్థం చేసుకోలేంటే, కార్మిక వర్గ దృక్పథాన్ని అలవర్చుకోవడం అంటే మనందరం కార్మికులుగా రేపు రానున్న ఉద్యమానికి వ్యాన్గార్డుగా ఉండవలసిన ఉండాల్సిన వాళ్ళం, నాయకత్వం వహించాల్సిన వాళ్ళ దృక్పథాన్ని అలవర్చుకోవడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వైరుధ్యాలని జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్నప్పుడు ముఖ్యంగా ముఖ్యమైనటువంటి మౌలికమైనటువంటి ప్రధానమైనటువంటి వైరుధ్యాలని మనం అర్థం చేసుకోకపోతే మనం వెనకబడిపోయే ప్రమాదం ఉంది. ఏమిటి ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు ఏంటి? భారత సమాజాన్ని అంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్న విషయాలని మార్క్సిస్ట్ అవుట్లుక్ నుంచి ఈ దేశ నిర్దిష్ట పరిస్థితుల్లో మార్క్సిజాన్ని అప్లై చేసుకున్నటువంటి క్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి వైరుధ్యాలు ఏమిటి అనే దాని మీద ఈ దేశ విప్లవకారులు ఆ అంశాలన్నీ కూడా విశ్లేషించి ఒక అంచనాకు వచ్చి ఈ దేశంలో నాలుగు ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు ఉన్నాయని చెప్పి చెప్పారు వాళ్ళు. ఏమిటి ఆ నాలుగు ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు? సామ్రాజ్యవాదానికి భారత ప్రజలకి, భారత ప్రజ భారత జాతికి అని ఉంటుంది, కానీ జాతి అనేది మన భారతదేశం ఒక జాతి కాదు, భిన్న జాతులు ఉన్నటువంటి దేశం మనది. కనుక సామ్రాజ్యవాదానికి భారత ప్రజలకి మధ్య ఉన్న వైరుధ్యం ఒక ముఖ్యమైనటువంటి వైరుధ్యం. రెండోది భూస్వామ్య విధానానికి అశేష ప్రజలకి మధ్య ఉన్నటువంటి, పీడిత ప్రజలకి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం, ఇది రెండో ముఖ్యమైనటువంటి వైరుధ్యం. మూడో వైరుధ్యం పెట్టుబడిదారులకి అదేవిధంగా కార్మికులకు మధ్య ఉన్నటువంటి వైరుధ్యం, ఇది మూడో ముఖ్యమైనటువంటి వైరుధ్యం. నాలుగవది పాలక వర్గ పాలక వర్గాల మధ్య ఉన్న వైరుధ్యం. పాలకవర్గాల మధ్య వైరుధ్యం అంటే ఇప్పుడు కేసీఆర్ పాలకవర్గ పార్టీ, రేవంత్ రెడ్డి ఒక పాలకవర్గ పార్టీ, ఆ రెండు పార్టీల మధ్య వైరుధ్యం ఉందా లేదా? అట్లా పాలక వర్గాల మధ్య ఉన్న వైరుధ్యం. ఈ రకంగా నాలుగు రకాల ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు ఉన్నాయి. దీంట్లో ఇవి ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు. దీంట్లో మౌలికమైనటువంటి వైరుధ్యాలు రెండు. ఏంటవి? ఈ దేశంలో ఫ్యూడలిజానికి అంటే భూస్వామ్య విధానానికి అశేష పీడిత ప్రజానికానికి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం ముఖ్యమైనటువంటి మౌలికమైనటువంటి వైరుధ్యం, ప్రధాన వైరుధ్యం కాదు, మౌలిక వైరుధ్యం. రెండోది సామ్రాజ్యవాదానికి భారత ప్రజలకి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం ఒక మౌలికమైనటువంటి వైరుధ్యం. నాలుగు ముఖ్యమైనటువంటి వైరుధ్యాలు, రెండు మౌలిక వైరుధ్యాలు. దీంట్లో ప్రధాన వైరుధ్యం ఏమిటి? విప్లవకారుల అంచనా ప్రకారం, విప్లవ NewDemocracy లాంటి విప్లవ సంస్థల అంచనా ప్రకారం సామ్రాజ్యవాదం, భూస్వామ్య విధానం, దళారీ పాలక వర్గం, ఈ మూడింటి మధ్య, ఈ మూడింటి కూటమికి మొత్తం భారత ప్రజలకి మధ్య ఉన్న వైరుధ్యం ప్రధాన వైరుధ్యం. ఈ ప్రధాన వైరుధ్యం మనలాంటి వ్యవసాయక వెనకబడ్డ వ్యవసాయక దేశాల్లో ఒక అర్ధ వలస అర్ధ ఫ్యూడల్ సమాజాల్లో వ్యవస్థలు ఉన్న చోట ఉండేటువంటి వైరుధ్యం. సామ్రాజ్యవాదం, భూస్వామ్యం, దళారీ బూర్జవర్గం, ఈ మూడింటి కూటమికి మొత్తం భారత ప్రజలకి మధ్య ఉన్న వైరుధ్యం ప్రధాన వైరుధ్యం. నేను ఇంతకుముందు చెప్పాను, ప్రధాన వైరుధ్యం అప్రధాన వైరుధ్యంగా మారుద్ది, అదేవిధంగా అప్రధానంగా ఉన్న వైరుధ్యం ప్రధాన వైరుధ్యంగా మారే ప్రమాదం ఉంటుంది అని మన అనుభవంలో ఉన్నాయి అవి. ఈ వైరుధ్యంతో పనిచేస్తున్నటువంటి విప్లవకారుల అంచనా డెబ్బై ఐదు నాటికి ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో వైరుధ్యం మారిపోయింది. నిర్దిష్ట కాల వ్యవధి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, బహుశా అది నవంబరు మార్చి, మొత్తానికి ఎమర్జెన్సీ కాలంలో.
ఇప్పుడు నేను చెప్పిన ప్రధాన వైరుధ్యము అప్పుడు ఏమైపోయింది? ఆ నిర్దిష్ట కాల వ్యవధిలో ప్రధాన వైరుధ్యం ఏంది? ఇందిరాగాంధీ ఫ్యాసిస్టు విధానాలకి, ఇందిరాగాంధీ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలి దేశ ప్రజలు అందరూ ఐక్యంగా. ఇది ప్రధాన అంశంగా ముందుకు వచ్చింది. ఆనాడు అది ప్రధాన వైరుధ్యం ఉంది కాంగ్రెస్కి వ్యతిరేకంగా. తర్వాత మళ్ళీ మారింది అనుకోండి. లేదు, ఒక్కోసారి ఈ వైరుధ్యం మరో సందర్భంలో కూడా మారుద్ది. పొరపాటున రేపు అమెరికా వాడో లేకపోతే జర్మనీ వాడో రష్యా వాడో మన దేశం మీద దాడి చేసి మనం యుద్ధం చేస్తున్నప్పుడు మన ప్రధాన వైరుధ్యం అనేది అప్రధానంగా మారిపోయి అప్పుడు విప్లవకారులకి ప్రధాన సమస్యగా ఏదొస్తుంది ముందుకి? అమెరికా వారికి వ్యతిరేకంగా పోరాడండి అనే వైరుధ్యం ముందుకు వస్తుంది. అది ప్రధాన వైరుధ్యంగా ముందుకు వస్తుంది. అట్లా ప్రధాన వైరుధ్యాలు అప్రధాన వైరుధ్యాలుగా, అప్రధాన వైరుధ్యాలు ప్రధాన వైరుధ్యాలుగా మారుతాయి అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కనుక ఈ వైరుధ్యాలు మనం అర్థం చేసుకోలేకపోతే, ఇవాళ మార్వాడి గోబ్యాక్ అనేటువంటి ఒక నినాదం వచ్చింది. ఓ చాలామంది దాన్ని ఆ ప్రవాహంలో పడిపోయి టకా టకా చాలా చాలా మాట్లాడారు, చాలా చాలా వ్యాఖ్యానాలు చేశారు. మార్క్సిస్ట్ అవుట్లుక్ ఉన్న వాళ్ళం, కార్మిక వర్గ దృక్పథం ఉన్న వాళ్ళం మార్వాడి గోబ్యాక్ అనేటువంటి నినాదాన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, దానికి ఉన్న నేపథ్యాన్ని ఎలా చూడాలి? రెండు వందల యాభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ మార్వాడి చరిత్ర దేశవ్యాప్తంగా, అరే మా ఊళ్ళో కూడా ఉన్నా, నేను పుట్టక ముందు లాగట్టక ముందు నుంచి మార్వాడి వాళ్ళు మా ఊళ్ళో ఉన్నారు, కిరాణా కొట్లు పెట్టారు, ఇప్పటికీ ఉన్నారు. కానీ ఇప్పుడే ఆ నినాదం ఎందుకు వచ్చింది? రావడానికి ఉన్న నేపథ్యం ఏంటి? దానికి ఉన్న భౌతిక పరిస్థితులు ఏంటి తెలంగాణ సమాజంలో? ఇది తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలంలో ఆంధ్ర గోబ్యాక్ అన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ గోబ్యాక్ అన్నప్పుడు ఇదే మార్వాడి గోబ్యాక్ అని మనం ఎందుకు అనలేకపోయాం? ఏది ప్రధానం ఏది అప్రధానమైంది ఆ సందర్భంలో చూసాం. కానీ వాళ్ళు ఎందుకు వచ్చింది అనేది జాగ్రత్తగా స్టడీ చేయండి. ఇప్పటికే ఒక వైఖరి ప్రకటించున్నాం మనం, నేను ఆ వివరాల్లోకి వెళ్ళను. అంటే మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, దాని పరిష్కారాలు ఏం చూ చూడాలి అనేటువంటిది మనకి స్పష్టమైనటువంటి ఒక అవగాహన ఉండాలంటే కార్మిక వర్గ దృక్పథాన్ని మనం అలవర్చుకోవాలి.